ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరులో సత్రం సెంట్రల్ 8వ వార్డు తడి పొడి చెత్త హోమ్ కంపౌండింగ్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్చ దివస్ కార్యక్రమంలో భాగంగా స్థానికులతో ప్రతిజ్ఞ చేయించిన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి.
కవర్లు, గాజు సీసాలు పైకి చూపించు. గాజు సీసాలు, టూత్పేస్టు, పౌడరు, ఆయిల్ డబ్బాలు, పనికిరాని గుడ్డ ముక్కలు, చెప్పులు, బ్యాగులు, water cool drinks bottles, water cool drinks బాక్సులు, సబ్బు, షాంపూ, గుట్కా, బిస్కెట్ కవర్లు, పాడైన బ్యాటరీలు, ఎలక్ట్రికల్ వస్తువులు, పనికిరాని పుస్తకాలు, అట్టలు, అట్టపెట్టెలు, బల్బులు, ట్యూబ్లైట్లు, ఇనుము, స్టీలు డబ్బాలు, కోడిగుడ్డు తొక్కలు, ఎముకలు, అన్ని రకాల ప్లాస్టిక్ వ్యర్థాలు పొడి చెత్తగా బ్లూ రంగు డబ్బాలో కుళ్ళని స్వభావం కలవి మాత్రమే వేయవలసిందిగా బ్లూ డబ్బాకి ఇచ్చి ఉన్నాం అందరికీ కూడాను. అలానే ఎర్ర డబ్బా, ఎర్ర రంగు డబ్బాలో గృహ సంబంధ ప్రమాదకర వ్యర్థాలు, రకములు ప్రమాదకరమైనవి, వాడిన సిరంజులు చూపించి వేయండి. ఆ డబ్బాలు. వాడిన సిరంజులు, పాత బ్యాటరీలు, వాడిన పెయింట్ డబ్బాలు, బ్రష్లు, పాత మందులు, స్ప్రేలు, సెంటు డబ్బాలు, నెయిల్ పాలిషు, క్రిమి సంహారక మందులు, బ్యాండేజీలు ఉన్నాయి చూడు. ఇవి మొదలైనవి మనం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఇంటింటికి ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైనవి బ్లూ, ఆకుపచ్చ డబ్బా, ఎర్ర డబ్బాల్లో.